జులై 16 బుధవారం నుంచి dakshinayanam ప్రారంభమైంది. సూర్యుడు కర్కాటక రాశిలోకి ప్రవేశించడంతో dakshinayanam మొదలైందంటారు పండితులు. మకర సంక్రాంతి నుంచి uttarayanam ప్రారంభం కానుంది. అయితే ఈసారి కర్కాటక సంక్రాంతి జులై 16వ తేదీన మొదలైంది. సూర్యుడు కుంభ, మకర, మీన, మేష, వృషభ, మిథున రాశుల్లో సంచరించినప్పుడు 6 నెలలు uttarayanam ఉంటుంది. ఇక కర్కాటక, సింహ, తుల, కన్య, వృశ్చిక, ధనుస్సు రాశుల్లో సంచరించినప్పుడు 6 నెలల కాలం dakshinayanam. అయితే మార్చి 21వ తేదీ, సెప్టెంబర్ 23వ తేదీ ఏడాదిలో ఈ 2 రోజులు మాత్రమే సూర్యుడు సరిగ్గా తూర్పు వైపున ఉదయిస్తాడు. అయితే దేవతలకు dakshinayanam అంతా రాత్రిగా, uttarayanam అంతా పగలుగా ఉంటుంది. కాబట్టి ఈ దక్షిణాయనంలోనే శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలో ఉంటారు. ఈ dakshinayanam సమయంలో ఉపవాసాలు పాటించడం, పూజలు చేయడం వల్ల విశేషమైన శుభ ఫలితాలు ఉంటాయని పండితులు చెప్తున్నారు. అందుకే ఈ దక్షిణాయన కాలంలో యోగులు, మఠాధిపతులు, పీఠాధిపతులు చాతుర్మాస్య దీక్ష చేస్తారు. చాతుర్మాస్యం అనేది ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజు నుంచి కార్తీక పూర్ణిమ ముందు వరకు వచ్చే ఏకాదశి రోజు వరకు ఉంటుంది. ఇక ఈ దక్షిణాయన సమయం పితృదేవతలను ఆరాధించడానికి అనువైన సమయంగా పండితులు చెప్తారు. ఈ సమయంలో పితృదేవతలను ఆరాధిస్తే అంతా మంచి జరుగుతుందట. ఈ కాలంలో తమ సంతానం అందించే తర్పణాలు స్వీకరించడానికి పితృదేవతలు భూమిపైకి వస్తారని భావిస్తూ ఉంటారు. సంధ్యావందనం చేయడం, పిండ ప్రదానాలు, పితృతర్పణాలు వంటివి క్రియల వల్ల జన్మాంతర పాపకర్మలు తొలగిపోయి వంశాభివృద్ధి జరుగుతుందట. సాత్వికాహారం అంటే పూర్తిగా శాకాహారం తీసుకోవడం వల్ల కోపావేశాలు తగ్గి మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని చెబుతున్నారు పండితులు.